ఈ వయలో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఇచ్చి మంచి నిలిచి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా గుసొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇసం పోషిరు వాళ్ళే చాలా పోయి ఇది తీర్మార్ మాలిగాడి చేసే ఇది వారి మనుషులు ఇలా ఒక మందుల స్వామ్యోడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్ తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసిన లే భూముల దంద చేసిన ఏం దందా చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికల్లో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు చిల్లర వరీ నేను చేయను కానీ చిల్లరేషాలేసి వేసి ఇలా ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటే వాడు పోయి ఆ తీమాను మల్లె స్టూడియోలో కూర్చొని మరి అతను చేపించినాడనుకోవాలా ఎవరు చేపించిననుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఈ ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా